ఇంకా 60 రోజుల్లో ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఇప్పుడు అంజమ్మ 1,07,000 రూపాయలు గవర్నమెంట్ సొమ్ము తీసుకుంది. నేనున్నప్పుడే సగం అన్నం తినేసింది. ఆ మిగిలిన సగం ఇప్పుడు అధికారం అనేది ప్రజలు ఇచ్చేది. నాకు ఇచ్చినా మీరిచ్చిందే, ఎవడో భార్గవ ఇచ్చినా మీరిచ్చిందే. మా బాబు సొత్తు కాదు ఈ అధికారం. ప్రజలు ఓట్లేస్తే మాకు అధికారం వస్తుంది. మేము గెలిస్తే ఆ అధికారంతో పేదవారికి ఉపయోగపడాలి తప్ప ఆమెకి ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వాలి. ఎదురు 600 తీసుకున్నారంట, ఆ జగన్ గారు బొమ్మేశారంట. నీది కూడా అట్లాగే ఉందంట, ఆమె కూడా అట్లా. నీది కూడానా? ఇందరా మీ దగ్గర ఆ ఫ్లెక్స్లు ఇచ్చిన దానికి డబ్బులు మీ బకాయి ఎంత ఉందో ఫస్ట్ మీకు బకాయి ఏ ఊర్లో కట్టాకే మిగిలిన వాళ్ళకి కొత్త ఇస్తాం. నేను ఇస్తరాకేసిన వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని పూడుస్తా. వాళ్ళెవరూ బాధపడద్దు. ఈ జగన్మోహన్ రెడ్డి దెబ్బతీశాడు. ఏ విధంగా మీ తల్లిదండ్రుల మీద ఆధారపడక్కర్లా, ప్రతి ఆడపిల్లకి ఇస్తాం. తెల్ల కార్డు ఉన్నటువంటి ప్రతి ఆడ కూతురికి ఊళ్ళో పంచాయతీ ప్రెసిడెంట్ మీరు గెలిపించుకున్నారు. కానీ ఓడిపోయినోడు ఆ రోజు ఏడుస్తున్నాడు, ఓడిపోయిన రోజునే. గెలిచినోడు 3 ఏళ్లుగా ఏడుస్తున్నాడు. ఏమీ చేయలేక గెలిచిన ప్రెసిడెంట్ని తప్పు పడతలా నేను, ఓట్లేసినందుకు మిమ్మల్ని తప్పు పడతలా పెట్టాడని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆయనకు ఒక అధికారాలు, విధులు, నిధులు ఏమీ లేవు. ఈనాడు ఈ యొక్క పైప్ లైన్లన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అన్ని గ్రామాలకి మంచినీళ్ళు ఇవ్వాలి. ఇదేదో నేను ఇచ్చానని డప్పా కొట్టుకుంటున్నాడు. ప్రధానమంత్రి ఇచ్చినటువంటి వాటర్ స్కీము ఈయనేమో ఈయన నేను ఇచ్చానని కొట్టుకుంటున్నాడు డప్పా. మీకు గుర్తుందా? నేను అప్పనీడు అన్నా ఏపూరు అన్నా మీరు గమనించుకుంటే హైదరాబాదు సికింద్రాబాద్ లాగా అనిపిస్తాయి నాకు. అంటే రెండు జంట నగరాలు అవి. అప్పనీడు కూడా జంట నగరాలే. ఏపూరు అప్పనీడులో ఉంటది, అప్పనీడు వచ్చి ఏపూరులో ఉంటది.